ఉమ్మడి నల్లగొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లాలకు సంబంధించినటువంటి graduate mlc స్థానం అనేది ఖాళీ కావడం జరిగింది. ఆనాడు పల్లా రాజేశ్వర రెడ్డి teenmar mallanna మీద గెలిచి ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవాసం చేసుకోవడం జరిగింది. 150-200 కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు ఆయన ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డిని కాదని బీఆర్ఎస్ అధిష్టానం దగ్గర ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని బీఆర్ఎస్ పార్టీ నుండి గెలవడం జరిగింది. ఆ సీట్ ఖాళీ అయింది. ఇంతవరకు ప్రధాన పార్టీలు ఎవరు కూడా తన అభ్యర్థులను ప్రకటించలేదు. అభ్యర్థులను ప్రకటించే సాహసం కూడా చేయలేకపోతుంది. దీని కొరకు ఎంతోమంది తన లాబింగ్లను స్టార్ట్ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. కానీ ఈరోజు ఈ గ్రాడ్యుయేట్ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డి బరిలో నిలవబోతున్నాడు. శ్రీకాంత్ రెడ్డి ఇక ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేయడానికి కావాల్సిన కసరత్తు ప్రారంభించడం జరిగింది. దానికి కావాల్సినటువంటి లీగల్ డాక్యుమెంట్స్ అయినా, కేసులకు సంబంధించిన అంశాలైనా అన్ని పోలీస్ స్టేషన్లలో ఏమున్నాయటువంటి కూడా తీసుకొని అడ్వకేట్ల దగ్గర ఏ విధంగా దీన్ని అఫిడవిట్ని ఫిల్ చేయాలి, అప్లికేషన్ ఫామ్ను ఏ విధంగా ఫిల్ చేయాలనేటటువంటి వైపుగా అడుగులేస్తూనే ఉన్నాడు. ఈ శ్రీకాంత్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ఎంతో కష్టపడ్డాడు. teenmar mallanna గెలుపుకు తను ఎంతో కృషి చేయడం జరిగింది. తన చేతులుగా ఒక 10 నుంచి 12 లక్షల వరకు ఖర్చు పెట్టుకోవడం కూడా జరిగింది. ఆటోలలో, బస్సులలో, తర్వాత కారులో తన కారును కూడా నెట్టుకోవడం పోవడం జరిగింది. పాదయాత్రలో కాళ్ళకు పుండ్లైనా ఏదైనా దాటిని లెక్క చేయకుండా ఆ రోజు ఆ పాదయాత్రలో ఉన్నటువంటి అభ్యర్థులను ఎవరిని అడిగినా తెలుస్తుంది. ఈరోజు పాదయాత్రలో ఉన్నటువంటి లైమ్ లైట్లో ఉన్నటువంటి ఈ చిలక ప్రవీణ్ కానీ, సాంబశివ కానీ, మంద కిషన్ కానీ, అశోక్ కానీ ఎవరిని అడిగినా కానీ ఆ రోజు శ్రీకాంత్ రెడ్డి ఎంత కృషి చేసిండు మల్లన్న గెలుపు కోసం అనేది తెలుస్తుంది. వీళ్ళందరూ సమిష్టి కృషి వల్లనే ఈరోజు teenmar mallanna అనేవాడు ఆ రోజు ఎమ్మెల్సీ గెలుపు వరకు పోయిండు. అసలు అందరూ అనుకునేది ఏంటంటే teenmar mallanna గెలిచిండు అనుకున్నారు. మరి ఆడ టెక్నికల్గా ఏం జరిగిందో తెలియదు. కానీ ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే ఈరోజు శ్రీకాంత్ రెడ్డి స్వచ్ఛందంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా ఉంటానని ముందుకు రావడం జరుగుతుంది. శ్రీకాంత్ రెడ్డి ఒక్కటే కాదు, ఆ రోజు teenmar mallanna గెలుపు కొరకు కృషి చేసినటువంటి అభ్యర్థులు, వాళ్ళ కష్టం దారపోసినటువంటి వాళ్ళు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ఏ విధంగా చేయాలి, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఎలాంటి ఒడిదొడుకులు ఉంటాయి, ఏ స్ట్రాటజీలు ఉంటాయి, అభ్యర్థుల్ని ఎలా కలవాలి, గ్రాడ్యుయేట్స్ని ఎలా కలవాలి, టీచర్స్ని ఎలా కలవాలి, ఇవన్నీ వాళ్లకు కొట్టిన పిండి. కాబట్టి ఇప్పుడు మాకున్న సమాచారం ప్రకారం ఏంటంటే teenmar mallanna గెలుపు కొరకు పనిచేసినటువంటి వాళ్ళు పాదయాత్రలో వాళ్ళ రక్తాలను దారపోసి వాళ్ళ కుటుంబాలకు దూరమయ్యి, తల్లిదండ్రులకు దూరమయ్యి, భార్యలకు దూరమయ్యి, కుటుంబాన్ని పక్కన పెట్టి కుటుంబం నుండి చివాట్లు తిన్నటువంటి అభ్యర్థులు వాళ్ళ జీతాలను వదిలిపెట్టి, వేయిళ్లలో ఉన్నటువంటి జీతాలను వదిలిపెట్టి పనిచేసినటువంటి అభ్యర్థులు ఈరోజు మాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం కనీసం ఒక 10 మంది స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో ఉండబోతున్నటువంటిది సమాచారం ఉంది. మరి చూడాలి ఎంతమంది బరిలో ఉంటారో.
ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలు అనేటటువంటిది అసలు ప్రధాన పార్టీలకు వీళ్ళు చెమటలు పట్టించేటటువంటి అంశం ఉండబోతుంది. ఈ mallanna team లో పనిచేసినటువంటి వాళ్ళు వీళ్ళ ఎత్తుగడలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఆ రోజు మా suryapet జిల్లాలో కూడా మేము పాదయాత్రలు ముగించుకొని ఎన్నికలు ఇంకా నెల రోజులు ఉన్నాయన్నగా ఆ నెల రోజులుగా మా suryapetలో మేము తిరుగుతున్న క్రమంలో ఆ రోజు బీఆర్ఎస్ వాళ్ళు మా మీద ఎస్వి కాలేజీలో దాడి చేయడం జరిగింది, చివ్యంలో దాడి చేయడం జరిగింది, పెనుబాడు మండలంలో దాడి చేయడం జరిగింది. ఎక్కడ పోతే అక్కడ మా మీద దాడి చేసిర్రు. అయినా వీళ్ళు ఏమనుకున్నారంటే వీళ్ళకు ఒక ఏజెంట్ లేరు, ఒక కావాల్సిన ఓటర్ లిస్టులు వీళ్ళ దగ్గర లేవు, వీళ్ళు ఏం సాధిస్తారని అవహేళన చేయడం జరిగింది. పోలింగ్ బూతుల దగ్గరనే 1000 రూపాయలు పంచినా కానీ వాళ్ళ ఎత్తులను చిత్తులు చేసి ఆ రోజు గెలుపు తీరాల వరకు తీసుకుపోయినటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళకు ప్రచారం ఏ విధంగా చేసుకోవచ్చు అని తెలుసు. మరీ ముఖ్యంగా ఏంటంటే ఇది ఇన్ఫర్మేషన్ ఎరా. ఇక్కడ నీకు ఆస్తులున్నా అంతస్తులున్నా నిన్ను లెక్క చేయరు. నీ కాడున్న జ్ఞానం, నీ కాడున్న ఇన్ఫర్మేషనే ఇప్పుడున్న సమాజంలో విలువ. కాబట్టి ఎన్నికలకు కావాల్సినటువంటి డేటాను కొనుక్కోవడం జరుగుతుంది. ఎమ్మెల్యే ఎన్నికలైనా ఎమ్మెల్సీ ఎన్నికలైనా ఏ ఎన్నికలైనా కొనుక్కోవడం జరుగుద్ది. కానీ అలాంటి డేటాను వీళ్ళు సేకరించారు. దొంగ ఓట్లను కూడా పసిగట్టి దొంగ ఓట్లను కూడా తీసివేయడంలో, ఏరివేయడంలో వీళ్ళు ప్రధాన భూమిక పోషించినటువంటి వాళ్ళు. ఈరోజు చూసినట్లయితే ఆ రోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక మండలానికి సంబంధించినటువంటి ఈ ఓటర్ లిస్టులు అనేటటువంటి ఉన్నాయి. ఈ ఉమ్మడి జిల్లా 3 జిల్లాలకు సంబంధించినటువంటి ఓటర్ లిస్టులు, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తము ఒక 3-4 బస్తాలలో శ్రీకాంత్ రెడ్డి దగ్గర ఉంది. ఆ రోజు శ్రీకాంత్ రెడ్డి తన స్వయంగా సొంతంగా ఒక 30,000 ఖర్చు పెట్టి ఈ సంబంధించినటువంటి ఏదైతే ఓటర్ లిస్టులు ఉన్నాయో ఆ రోజు ఏజెంట్లకు ఇవ్వడానికి తీసినటువంటి ఓటర్ లిస్టులు ఉన్నాయి. అదేవిధంగా ప్రచారంలో భాగంగా కావాల్సినటువంటి అభ్యర్థులను ఎక్కడెక్కడ కలిసిర్రు, టీచర్ యూనియన్లను ఎలా కలిసిర్రు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి, వాళ్ళ కింద వర్క్ చేసేటటువంటి వాళ్ళు ఉన్నాయి, గ్రాడ్యుయేట్స్ కొత్తగా ఆ రోజు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నాయి. అంతా డేటా మొత్తము ఒక హార్డ్ డిస్క్లో బంధించబడి ఉన్నది. కాబట్టి ఈరోజు ఇప్పుడున్నటువంటి 10 మంది వాళ్ళైతే వీరు బరిలో నిలవబోతున్నారు. వీళ్ళందరి దగ్గర ఒక సమాచారము నిగూఢమై ఉన్నది. వీళ్ళు కనుక బరిలో ఉంటే ఇప్పుడున్నటువంటి ప్రధాన పార్టీలకు కూడా చుక్కెదురే, వాళ్ళకు చెమటలు పట్టాల్సిందే, వాళ్ళకు ముచ్చెమటలు పట్టాల్సిందే. ఒకటి శ్రీకాంత్ రెడ్డి రెడ్డి కావచ్చు, కానీ ఆ రోజు teenmar mallanna గెలుపుకు వీళ్ళు ఏం చేసిర్రంటే వీళ్ళు ఒకటే చేసిర్రు. ఆ రోజు teenmar mallanna ఏమన్నాడు, అంగిలాగ సిద్ధాంతం, అంబేద్కర్ సిద్ధాంతం, జ్యోతిరావు పూలే ఏం చెప్పారు, ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి, ఆమె బర్త్డేను ఈరోజు మనం అందరం టీచర్స్ డేగా జరుపుకుంటున్నటువంటి అంశము. సర్వేపల్లి రాధాకృష్ణ ఈ జాతికి ఏం చేసిండు, తన భార్యను చదివిపించిండు, బిడ్డలకు ఏ విధంగా చేసిండు, తన కుటుంబాన్నే, తన జాతినే, తన కులాన్నే కానీ విద్య వైపు మళ్లించలేదు. కానీ సావిత్రిబాయి పూలే ఒక అణగారిన వర్గంలో పుట్టి బీద వాళ్ళను చదివిపించి తన దత్తత తీసుకున్న కొడుకును సాదుకొని తాను ఏ విధంగా చనిపోయిండు, ఏ విధంగా తన కొడుకును పెంచుకుంది అనేటటువంటి ఉద్దేశంతో సావిత్రిబాయి పూలే జయంతే మనకు టీచర్స్ డే జనవరి 3న జరుపుకుంటాం అని చెప్పినప్పుడు వీళ్ళందరూ ఆకర్షితులై చేయడం జరిగింది. అంబేద్కర్ ఆలోచనను ముందుకు తీసుకుపోవాలనే కులాలకు అతీతంగా రావడం జరిగింది. కులాలలో అందరూ చెడ్డవారు ఉండరు, అందరూ మంచివారు ఉండరు. కాబట్టి శ్రీకాంత్ రెడ్డి రెడ్డి అయినా కానీ ఈ అణగారిన వర్గాల గురించి కృషి చేసేటటువంటి వ్యక్తే. ఇక్కడ మన న్యూస్ను చూసుకున్న teenmar mallanna తోటి వర్క్ చేసింది పక్కన పెట్టేసిన, ఇక్కడ ఈయన న్యూస్ రిపోర్టింగ్ suryapet లో ఒక గురుకులాలో జరిగినటువంటి అవినీతి పైన చిట్టాను బయటికి తీసి ఏ విధంగా చేసిండు, ఒక మూగ చెవిటి అమ్మాయి పైన ఒక మానభంగం జరిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ వ్యక్తికి రాజకీయ నాయకులు కొమ్ము కాసినప్పుడు వాళ్ళ నుంచి ఏ విధంగా దాడులు ఎదుర్కొని ఆ కేసును గెలిపించడం జరిగింది. ఇంకా ఎన్నో విషయాలలో ఒట్టెజానే బాధితుల పక్షాన్నైనా ఎవరి పక్షాన్నైనా నిలవడం జరిగింది. ఒక నిజమైన జర్నలిజం నికారసుగా ఉంటున్నాడు. ఇది ప్రధాన పార్టీలకు కూడా ఇక్కడ ఎన్నికల వేళలో రుచించలేదు. కాబట్టి మేమేమంటున్నామంటే అందరికీ కావాల్సిన వ్యక్తి, అందరి పక్షాన పోరాడే వ్యక్తి, అందరి గొంతుకై ఉండేటటువంటి వ్యక్తి. కాబట్టి ఈ వ్యక్తిని ఈ 3 జిల్లాలటువంటి గ్రాడ్యుయేట్స్ ఆదరిస్తారని, వాళ్ళ తల అమూల్యమైన ఓటును వేస్తారని మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా teenmar mallanna team నుండి 10 మంది ఉంటున్నారు. శ్రీకాంత్ రెడ్డి ఖచ్చితంగా బరిలో ఉండబోతున్నాడు. మేము కూడా ఒక స్ట్రాటజీ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగానే ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇంకా కూడా ఇప్పుడు వచ్చేటటువంటి ఎన్నికలలో ప్రధాన పార్టీలు వీళ్ళు బరిలో ఉండడం వల్ల స్వతంత్ర అభ్యర్థులు వాళ్ళు కూడా నామినేషన్లో వాళ్ళ అభ్యర్థులకు బీఫామ్లు ఇవ్వకుండా భయపడుతున్నటువంటి కార్యక్రమం జరుగుతుంది. బీఫామ్లు ఇద్దామా ఇవ్వద్దా, ఒకవేళ బీఫామ్ ఇస్తే మన బీఫామ్ మీద ఓడిపోతే ఎట్లా అని ఒక మల్లగుల్లలు జరుపుతున్నటువంటిది అంశం. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ ఏ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగిన టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు మహబూబ్నగర్ అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో జరిగినప్పుడు చాలా ప్రధాన పార్టీలు మన ఇజ్జత్ పోతుందని బీఫామ్లు ఇవ్వకుండా మేము నైతిక మద్దతు ప్రకటిస్తున్నామని చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ graduate mlc స్థానానికి కూడా ప్రధాన పార్టీలు మన బీఫామ్ ఇస్తే ఓడిపోతే మన ఇజ్జత్ ఎక్కడ పోతుంది, మనం గెలిచినా కానీ అధికార పార్టీ కూడా ఈరోజు మళ్ళా గుల్లాలు పడి భయపడుతున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ గురించి చెప్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అసలు క్యాండిడేట్ ఉంటాడా ఉండడా అనేటటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఈ తరుణంలో మేమేం చేస్తున్నాం అంటే ఖచ్చితంగా శ్రీకాంత్ రెడ్డి పేరు ఒక 50 మంది ఉన్నా కానీ ఖచ్చితంగా సీరియల్లో ఒక 5వ పేరు రావడానికి ఎలాంటి స్ట్రాటజీలు చేయాలి, ఎట్లా చేయాలి, ఎక్కడి నుండి నామినేషన్ వేయాలి, బీఫామ్ తీసుకోవాలా తీసుకోవద్దా ఏంటి అనేటటువంటి మేము స్ట్రాటజీలు చేస్తున్నాం. కానీ ఖచ్చితంగా బరిలో ఉంటాడు. ఈ అభ్యర్థిని మీరు ఆశీర్వదించమని, నిరుద్యోగులారా మీ పక్షాన పోరాడిండు, మీ పక్షాన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలను బయటికి తీసుకురావడం జరిగింది. మీకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఒక హాస్టల్ను ప్రొవైడ్ చేసిందో నిరుద్యోగులకు నోటిఫికేషన్లు వచ్చినటువంటి వాళ్లకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలపైన హాస్టల్లో మీకు మెస్సులపైన అన్నిటిపైన పోరాడిండు. తన శైలిలో ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి suryapet నల్లగొండ జిల్లాలో suryapet జిల్లాలో తనదైన శైలిలో నిరుద్యోగుల పక్షాన నిలబడ్డాడు, ఉపాధ్యాయుల పక్షాన నిలబడ్డాడు, మీ సమస్యలను వెలికి తీయడంలో ఉన్నాడు. ఈ సమస్యలే కాకుండా ఈ తెలంగాణ సమాజ సమస్యలను కూడా ఈ ప్రపంచానికి తెలియజేయడంలో తన వంతు కృషి చేసిండు. కాబట్టి దయచేసి ఇలాంటి వ్యక్తులను ఆదరించమని కోరుతున్నాము. ఇక ఏదో మాయ మాటలకు, జూటా మాటలకు, బోకర్ మాటలకు మోసపోకండి. ఇలాంటి అభ్యర్థులను గెలిపించుకుంటే వాళ్ళు ప్రధాన పార్టీలు కావచ్చు, ఏ వాళ్ళైనా కావచ్చు, ఒక గొంతెత్తి మన గురించి చెప్పేటటువంటి వాళ్ళు, ఒక విషయాన్ని చెప్పగానే దాన్ని అవగాహన చేసుకునేటటువంటి వాళ్ళు, ఒక అంశాన్ని తీసుకొని పోతే దాన్ని పుట్టు పూర్వోత్తరాలు ఏందని ఒక ల్యాప్టాప్ పెట్టుకొని దాని గురించి డేటా తీసుకొని మీ గురించి చెప్తాను, మాట్లాడతాను అనేటటువంటి అభ్యర్థులను గెలిపించుకోండి. పలానా పార్టీ ఈయన ఉంటే మనకి ఏదో జరుగుద్ది, ఏమీ జరగదు, వాళ్ళు మాట్లాడాలి. ఉన్నా లేకున్నా మనం ఒక ప్రెషర్ గ్రూప్గా ఉన్నట్టు ఖచ్చితంగా మన పనులు జరుగుతాయి. నిరుద్యోగుల పక్షాన్ని ఎవడు మాట్లాడిండు అసెంబ్లీలో, ఎవడు మాట్లాడలే. నిరుద్యోగుల ప్రెషర్ గ్రూప్ అయ్యి అసలు ప్రభుత్వాన్ని గద్దె దింపిరు. ఇలా ఉపాధ్యాయులకు పీఆర్సీ కాకుండా వాళ్ళ తరపున ఎవడన్నా మాట్లాడిండా? ఎవడు మాట్లాడలేదు. కనీసం వాళ్ళ ఎమ్మెల్సీకి 10 ఏళ్లలో ఒక్క రోజు కూడా అపాయింట్మెంట్కి అవకాశం ఇవ్వలే. ఇవాళ చూస్తే ఎన్నికలు అయిపోయినాక ఓట్ల లెక్కింపు రోజు చూస్తే పోస్టల్ బ్యాలెట్లు మొత్తం కాంగ్రెస్ కేసిరు, ఉపాధ్యాయులకు ప్రెషర్ గ్రూప్గా అయ్యారు. మన పక్షాన మాట్లాడేటోళ్ళు అధికార పార్టీ అయినా బెల్లం కొట్టిన రాయి లెక్క ఉండేటోడు ఉంటే మనకు ఉపయోగం లేదు. వాడు స్వతంత్ర అభ్యర్థి కావచ్చు, మన పక్షాన గొంతెత్తి మాట్లాడేటోళ్ళనే పంపించాలి. మనం చదువుకున్నటువంటి వాళ్ళము, మన అంశాలను కనుక అసెంబ్లీలో లేవనెత్తకుండా ఉండేటటువంటి వాళ్ళని పంపితే మనకు ఉపయోగం ఉండదు. మన వ్యక్తి ఆడ ప్రశ్నించిన మన పనులు కాదేదంటే మనం చదువుకున్న వాళ్ళము, విఘ్నులము, మనకు ప్రెషర్ గ్రూప్గా ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో మాకు తిరుగులేదు, మమ్మల్ని అనేటోడు లేడు, మాకు మేమే మోనార్కులము అని ఏదైతే తలపిరుచుకోపోయారో అలాంటి ప్రభుత్వాన్ని కూడా గద్దె దింపిన వాళ్ళం. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ ఉపాధ్యాయులు, నిరుద్యోగులు అందరూ కూడా ఈ graduate mlc ఎన్నికల్లో ఓటు ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మీరందరూ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్టేక్ హోల్డర్లు కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలి. ఖచ్చితంగా శ్రీకాంత్ రెడ్డికి మీ ఆశీర్వాదాలు ఉంటాయని ఆశిస్తున్నాం.